ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారనుకుంటున్నా, అందులో నేను ఉండాలనుకుంటున్నా. సరికొత్త వీడియోతో వచ్చింది మీ లక్కీ టాక్స్. ఫ్రెండ్స్, ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోలు మీకు నచ్చింది అంటే ఒక లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి నా వీడియోలు మీకు నచ్చినాయి అంటే షేర్ చేయండి. మనము వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇది బోడుప్పల్లో మహాలక్ష్మి నగర్ కాలనీలో రాముల వారిది ప్రతిష్ట చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ముందుగా పూజ చేశారు. పూజ చేసింది నేను మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. నా చిన్న చిన్న బిట్లు తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. హోమం చేశారు, పూజ చేశారు. ఇదంతా అక్కడ రాములు గారు ముందు మార్నింగ్ ఫ్రెండ్స్ ఇది చేసింది. ఇది నేను ఈవినింగ్ వెళ్ళి మీకు వీడియో తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా దండం పెట్టుకుంటారని, మంచి జరగాలి మీకు కూడా, మీ కుటుంబ సభ్యులకి, మీకు అందరికీ, మీ పిల్లలకి అందరికీ మంచి జరగాలని చెప్పి మీకు ఈ వీడియో చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఒకవేళ నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు నా వీడియోలు మీకు నచ్చినాయా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఎందుకంటే నాకు తెలియట్లేదు ఎక్కడికి వెళ్ళినాయో నా వీడియోలు, ఎవరెవరు చూస్తున్నారో కూడా తెలియదు. ఇదంతా సారీ ఫ్రెండ్స్, ఇదంతా అక్కడ వీడియో తీసా ఫ్రెండ్స్. ఇదిగోండి రాములు గారి వారి విగ్రహాలు ఇది అక్కడ విగ్రహాలు పెట్టి మార్నింగ్ పూజ చేశారు. మార్నింగ్ పూజ చేసి ఇది హోమము చేశారు ఫ్రెండ్స్. అక్కడ మార్నింగ్ ఇదంతా చేసింది. ఇది ముందు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా ఇది మళ్ళీ రామేశ్వరం నుంచి కూడా విగ్రహాలు తెప్పించారు ఫ్రెండ్స్, రాతి విగ్రహాలు. అది భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అవి కూడా. అదేంటంటే ఇక్కడ మార్నింగ్ పూజ చేసేసేసి ఈవినింగ్ నేను వెళ్ళినప్పుడు మాత్రము అక్కడ లేడీస్ అందరూ పసుపు నీళ్ళు, ఇదిగోండి బిందెలతో పసుపు నీళ్ళు, మామూలు నీళ్ళు, పాల నీళ్ళు అన్నీ తెచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే రామేశ్వరం నుంచి తెచ్చిన విగ్రహాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి మనము అట్లా ప్రతిష్ట చేయకూడదు ఫ్రెండ్స్. అట్లని ఇట్లా ఒక రోజంతా ఈ గుడి చుట్టూరా తిరిగేసి, గుడి చుట్టూరా తిరిగి రాముల వారు కూడా ఆ గుడి చుట్టూరా తిరిగి రాముల వారి దగ్గరికి వచ్చి లైన్ చూడండి ఫ్రెండ్స్, ఈ రాముల వారి చుట్టూరా తిరిగేసి అవి తీసుకొచ్చి ఇక్కడ ఆ విగ్రహాలు రామేశ్వరం నుంచి ఎప్పుడు తెచ్చారో విగ్రహాల మీద వీళ్ళందరూ పోస్తారు ఫ్రెండ్స్. ఇది ఒక్కొక్కళ్ళు రాగి చెంబులు, మామూలు నీళ్ళు, అదే అంటున్నాను పసుపు నీళ్ళు. ఎందుకంటే మనకి తెలుసు కదా ఫ్రెండ్స్, మనం మన ఇంట్లోనే పసుపు నీళ్ళు అన్నీ జరుపుకుంటాము. అది విగ్రహాలు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి పాల నీళ్ళు, పసుపు నీళ్ళు అన్నీ ఇట్లా ఒక రోజంతా నీళ్ళల్లో ఉంచి ఎందుకంటే మరుసటి రోజు ప్రతిష్ట చేయాలంటే ఇట్లా ఒక రోజంతా పెట్టి ఇక్కడ మీరు ఇంటి పేరు తలుచుకోండి ఫ్రెండ్స్. అక్కడ పంతులు గారు చెప్పారు, మీ ఇంటి పేరు, మీ పిల్లలు, మీ వారి పేర్లు, మీరు అందరి పేర్లు, మీ కుటుంబ సభ్యులు అందరి పేర్లు తలుచుకోండి మీరు. ఎందుకంటే మీరు రాని వాళ్ళు కదా ఫ్రెండ్స్, అందుకని ఈ వీడియో చూస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అందుకని మీరు ఇది తలుచుకుంటూ మీ ఇంటి పేరు తలుచుకోండి, మీకు కూడా పుణ్యం వస్తుంది. ఎందుకంటే అక్కడ పంతులు గారు చెప్పారు, ఆయన మీ ఇంటి పేరు ఖచ్చితంగా తలుచుకోండి, మీ పిల్లలు కుటుంబ సభ్యులు అందరు తలుచుకోండి అని చెప్తున్నారు. అందుకని మీకు కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మీ కుటుంబ సభ్యులకి మంచి జరగాలి. నేను కూడా దండం పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా మంచి జరగాలని. ఇట్లా ఒక రోజంతా విగ్రహాలు ఉంచి మరుసటి రోజు మళ్ళీ ప్రతిష్ట చేస్తారు ఫ్రెండ్స్. ఒకవేళ నేను వెళ్తే ఆ వీడియో తీస్తా ఫ్రెండ్స్. ప్రతిష్ట ఇప్పుడు ఈరోజు ఒక రోజంతా ఇట్లనే ఇది పెట్టేసి ఈ వాటర్లో పసుపు నీళ్ళల్లో పెట్టేసి మరుసటి రోజు ఇక్కడ ఇది సారీ ఫ్రెండ్స్, ఇది కొంచెము మిస్టేక్ అయింది. ఇది ముందు రావాలి. ఇది ఏంటంటే విగ్రహాలు ఇదిగోండి పూజ చేసి అని ఆ వాటర్ అట్లా ఇది చేస్తారు. ఎందుకంటే అది కొంచెం మిస్టేక్ అయింది ఫ్రెండ్స్, వెనక వచ్చింది వీడియో. ఇది ఇక్కడ అగ్గిపెట్టె కూడా ఇది చేయకుండా చేతులతో అట్లా అంటూ ఆ మంట రేపారు ఫ్రెండ్స్. ఆ మంట ఎందుకంటే అట్లా అంటూ హరహర హర మహాదేవ అంటూ చప్పట్లు కొడుతూ ఇట్లా ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ మంట చేతులతో తీసే అట్లా లాగి తీశారు. ఇదిగోండి విగ్రహాలన్నీ ఇట్లా ఒక రోజంతా ఉండి, ఇది మహాలక్ష్మి కాలనీ ఇదే అయిపోయింది ఫ్రెండ్స్. చివరికి ఇట్లా చుట్టూరా మళ్ళీ తీసాను మీకు చూపిద్దామని ఈ గుడిది. ఇది ఇక్కడ నేను తీసాను ఫ్రెండ్స్, మిమ్మల్ని మీతో కనబడాలని. మీకు ఒకవేళ నాది నచ్చిందంటే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎట్లా ఉన్నానో, నా వీడియోలు ఎట్లా నచ్చుతున్నాయి, ఏ ఊర్లోకి వెళ్ళి చూస్తున్నారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇది వెనక సైడ్ గుడి బ్యాక్ సైడు ఇవన్నీ భోజనాలు జరుగుతున్నాయి. ఈ పిల్లలు అక్కడ భోజనాలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అది ఒకవేళ మీకు వెళ్తే మరుసటి రోజు వెళ్తే విగ్రహ ప్రతిష్టది కూడా ఇది తీస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇది. ఒకవేళ మీకు నచ్చిందంటే మీ లక్కీ అడుగుతుంది ఫ్రెండ్స్, సర్ప్రైజ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ అయితే చేయండి, తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేస్తేనే నాకు యూట్యూబ్ ముందుకు ఇది చేస్తుంది. ప్రేమతో మీ లక్కీ టాక్స్ లక్కీ.